Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ముందుగా నేను మీకు ఒక ట్వీట్ చదివి వినిపిస్తాను, మీరు విని తరించాలి. The G S T restructuring is a revolutionary step towards a simpler, fairer tax system. It is a commendable move to make goods and services more simpler and affordable to every citizen. Here and there, there might be a few glitches with a few complaints, but it's a process and I am hopeful that the benefits would get passed on the end consumers. This will surely give benefits would get passed on to the end consumers. This will serve, the, this will surely give the necessary impetus to consumption and investment in the economy. At the rate Narendra Modi, at the rate Nirmala Sitharaman. The tweet uh, posted by Y S Jaganmohan Reddy, September twenty-second. నూట నలభై మూడు కామెంట్లు, ఏడు వందల తొంభై మూడు రీట్వీట్లు, మూడు వేల నాలుగు వందల లైకులు, నూట తొంభై తొమ్మిది కే అంటే లక్షా తొంభై తొమ్మిది వేల ఇంప్రెషన్స్. బుక్ మార్క్స్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యద్భుతంగా నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణలు ఏవైతే ఉన్నాయో, అంటే జీఎస్టీ స్లాబ్ రేట్స్ తగ్గించడం ఇవన్నీ చేసి రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ముని ఆదా చేయడం, సో భారాన్ని తగ్గించడం అనేటువంటి ఈ ఈ డెసిషన్స్ ఏవైతే తీసుకున్నారో దీనికి వైఎస్ఆర్సీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అత్యద్భుతంగా వారి వకాబులరీని మొత్తం అంతా కూడా వాడి నిన్న వేసినటువంటి సోషల్ మీడియా పోస్ట్, జీఎస్టీ సంస్కరణలు అత్యద్భుతంగా ఉన్నాయి అని చెప్పి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇంత అత్యద్భుతంగా ఉంది అని పొగిడినటువంటి ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీ సభ్యులు leader of opposition in council శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారు వ్యతిరేకించారు. బీఏసీ మీటింగ్లో ఆయన స్పష్టంగా చెప్పారు, నేను దీన్ని వ్యతిరేకిస్తున్నాను, జీఎస్టీ సంస్కరణల్ని నేను ఖచ్చితంగా దీని మీద మీరు పెట్టే తీర్మానాన్ని వ్యతిరేకిస్తాను అని చెప్పడంతో ప్రతి ఒక్కళ్ళు షాక్ అయ్యారు. ఎస్, ఇదేంటిది, జగన్మోహన్ రెడ్డి ఏమో అక్కడ నరేంద్ర మోడీ గారిని పొగుడుతాడు, ఈయనేమో ఇక్కడికి వచ్చి నేను దీన్ని వ్యతిరేకిస్తానంటాడు, ఏం జరుగుతోంది అసలు అంటే, కొంపతీసి బొత్స సత్యబాబు గారు ఏమన్నా జగన్మోహన్ రెడ్డికి ఎన్నుపోటు ఏమన్నా పొడుస్తున్నారా అని చెప్పి. ఎందుకంటే మొత్తం కుటుంబం కుటుంబం అంతా కూడా ఓడిపోయింది, అందరికీ తెలిసినటువంటిదే. ఎక్కడా కూడా ఇక ప్రాతినిధ్యం అనేది లేదు, ఆయనకి ఎమ్మెల్సీ ఉంది తప్ప ఇంకా వేరే ప్రాతినిధ్యం అనేది కూడా ఏమీ లేదు. లేనటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఆయన పరిస్థితి ఏంటి రాజకీయంగా విజయనగరంలో, చీపురుపల్లిలో ఏం చేయడానికి లేనటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు ఏం చేయాలి? పార్టీని చూద్దాం అంటే పార్టీ పరంగా జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయాలు తీసుకుంటున్నాడో ఏంటో ఆయనకే తెలియట్లేదు. పార్టీ ఈ రకంగా పోతా ఉంది ముందుకి, మనం ఏం చేయాలి? ఇంకా అప్పట్లో చెప్పినట్టుగానే ఇంకేటి చేస్తాం, పదవులు పోనాయి, పార్టీ అధికారం నుంచి పోనాది, ఇక మనం ఏటి చేస్తాం అన్నట్టుగా ఉండి ఇటీవల కాలంలో ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా సచ్ సజ్జన బొత్స సత్యనారాయణ గారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, కలుస్తున్నటువంటి మనుషులు, ఆయన హావభావాలు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డికి వెన్నుపోటు పొడిచేలా ఉన్నాయా అన్నటువంటిది ఏ చర్చ వైఎస్ఆర్సీపీలో చాలా బలంగా జరుగుతోంది. నిన్న శాసనమండలిలో జరిగినటువంటిది ఇదే. సో ఇమ్మీడియట్గా అక్కడి నుంచి తాడేపల్లికి ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవ్వడం, బీఏసీ మీటింగ్లో ఇది జరిగింది, ఈయనేమో జీఎస్టీ సంస్కరణలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తానని చెప్పి కూర్చున్నాడు ఇక్కడ పట్టుబట్టి అనేసరికి అక్కడి నుంచి మరి ఏ ఇన్స్ట్రక్షన్స్ వచ్చిందో ఏంటో తెలియదు. బీఏసీ మీటింగ్లోనేమో వ్యతిరేకిస్తాను అని చెప్పినటువంటి సత్యనారాయణ శాసనమండలి సమావేశాల్లోకి వచ్చేసరికి సమర్థించను లేదు, వ్యతిరేకించను లేదు, తటస్థంగా ఏం మాట్లాడకుండా మొత్తానికి అక్కడ ఆయన ఉండిపోయారు. సో మీ చివరికి మరి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడకుండానే, ఆయన మాట్లాడనివ్వకుండానే చైర్మన్ మోషేన్ రాజు గారు తీర్మానాన్ని పాస్ చేసేశారు. ఎస్, పాస్ అయిపోయిందని. సో అది జీఎస్టీ సంస్కరణలు ఏకగ్రీవంగా శాసన మండలిలో కూడా శాసన మండలిలో కూడా పాస్ అయిపోయాయి. అదేంటి మరి ఇక్కడ వ్యతిరేకించాలి కదా అంటే, అబ్బెబ్బే మేము ఇక్కడ వ్యతిరేకించామంటే, అంటే ఇక్కడ బటన్ నొక్కామంటే అక్కడ స్విచ్ వెలిగిపోతుంది, అక్కడ స్విచ్ వెలిగిందంటే మళ్ళీ ఇక్కడ కుర్చీ కదిలిపోద్ది. అంటే ఇక్కడ లేని కుర్చీ అనుకోండి, అది వేరే విషయం, పార్టీలో ఉన్నటువంటి కుర్చీ కదులుతుందేమో మరి తెలియదు. అందుకని చెప్పి అక్కడి నుంచి వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్తో బొత్స సత్యభామ మొత్తానికి సైలెంట్ అయ్యారు. ఇటీవల కాలంలో చూసాం, మీటింగ్ ఏదో వెళ్ళి అక్కడ షర్మిలతోటి పక్కనే కూర్చొని అమ్మ రామ్మ కూర్చో అని చెప్పి, అంటే మేబీ ఆ శేఖర్ రెడ్డి గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యంతో, ఆ కుటుంబంతో ఉన్న సాన్నిహిత్యంతో షర్మిలను కూడా పక్కన కూర్చోబెట్టుకున్నారు ఆ మీటింగ్లో ఆ రోజు జరిగినటువంటి దాంట్లో. ఆ తర్వాత ఏదో వివాహ రిసెప్షన్ కార్యక్రమానికో దేనికో వెళ్ళి హైదరాబాద్లో ఉన్నప్పుడు అక్కడ రఘురామకృష్ణరాజు గారిని కలవడం, తర్వాత ఇంకెవరిని కలిసింది, ఇంకా చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరితోటి తిరుగుతూ ఉండడం, ఇవన్నీ చూసేసరికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా వెన్నుపోటు పొడిచే కార్యక్రమాలు బొత్స సత్యనారాయణ చేస్తున్నారా, త్వరలోనే పార్టీ మార్పు లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఏ లేదు లేదు, పార్టీ మార్పు అనేది ఉండదు, కానీ రాజకీయాల నుంచే మార్పు ఉండొచ్చు. మేబీ ఆయనకు ఆప్షన్ ఉంది, వెళ్తే బీజేపీలో ఒక్కడ వెళ్ళిపోవచ్చు అంటే అబ్బే లేదు పవన్ అక్కడికి కూడా వెళ్ళనివ్వరు అని చెప్పి చాలామంది వ్యాఖ్యానించారు. అదేంటది టీడీపీ రానివ్వదు, జనసేన మేబీ ఛాన్స్ ఉందనుకుంటే జనసేనలో కూడా ఎలాగో రానివ్వరు ఆయన గతంలో మాట్లాడినటువంటి మాటలకి. ఇక కుల సమీకరణాలు వీటిలో ఏమో తెలియనటువంటి పరిస్థితి. ఇక బీజేపీ అంటారా, బీజేపీ గంగానది కాబట్టి ఆల్రెడీ సహచరిణి పోతుల సునీత గారు కూడా బీజేపీలో జాయిన్ అయిపోయారు కాబట్టి వాళ్ళు ఎలగలేంది నేను వెళ్తే ఏమైంది అనుకుని ఆయన కూడా వెళ్ళిపోతారా అన్నటువంటి ఊహాగానాలు కూడా చాలా బలంగా సాగుతున్నాయి. సో పక్కన అంత అత్యద్భుతంగా ఆయన ట్వీట్ వేయడం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు, దాని మీద వారి పత్రికల్లోనూ టీవీల్లోనూ సోషల్ మీడియాలోనూ ఇంకేముంది, మోడీ గారిని ఆకాశానికి ఎత్తేసి ఇంకేముంది, ఇదిగో జీఎస్టీ అంటే ఇది, మోడీ మంచి పని చేశారు, స్వదేశీ సూత్రం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చేశారు, ఇంకా అసలు ఆలోచించక్కర్లేదు, మనం బుద్ధి చెప్తాం అందరికీ కూడా అని మాట్లాడుతూ ఇక్కడ మండలి దగ్గరకు వచ్చేసరికి అఫ్కోర్స్ మండలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఎలాగో ప్రేమ ఉంటుంది, ఎందుకంటే లీడర్ ఆఫ్ అపోజిషన్గా బొత్స సత్యనారాయణ గారు ఉన్నారు, పార్టీ బతికుంది కాబట్టి, మండలిలో బలం ఉంది కాబట్టి ఏం చే ఏం మాట్లాడినా చెల్లుతుంది. మరి అప్పట్లో బలం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వెంటనే ఈ శాసనసభ పదిహేనవ శాసనసభ శాసన మండలి రద్దు బిల్లుని పాస్ చేస్తోంది, తీర్మానాన్ని ప్రవేశపెట్టి అని చెప్పి ఆ రోజు మాట్లాడి కేంద్రానికి పెట్టారు. ఆ తర్వాత దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకోవడం జరిగింది. సో ఈ ఈ పాయింట్లోనే ఈ ఒక్క పాయింట్లోనే leader of opposition maybe Jaganmohan Reddy గారికి కూడా బొత్స సత్యనారాయణ అంటే ఏమన్నా కొంచెం జలసీ ఫీల్ అవుతున్నారా, నాకు లేని హోదా బొత్సాకుంది, మరి దీన్ని ఎలా నేను యాక్సెప్ట్ చేయగలుగుతాను అని తెలియదు. మేబీ ఇవి కూడా ఏమైనా కారణాలు కారణాంతరాలు కూడా అయ్యి ఉండొచ్చు ఇద్దరి మధ్యలో గ్యాప్ అనేటువంటి దానికి. మరి ఈయనేమో ఏకంగా జీఎస్టీని వ్యతిరేకించేస్తున్నాం మేము అంటే పొరపాటున కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏమైనా ఈయన తీసుకున్నారా అన్నటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి మీరేమంటారు? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.